Hi friends, welcome back to our channel. Blouses అయితే ఒక మూడైతే కుట్టానండి. ఇప్పుడు చూడండి, ఇలాగా ఇలా చూడండి, ప్లస్ ప్లస్ గుర్తు వచ్చేసింది. ఇలా కటింగ్లో మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేసామనుకోండి, స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇలా హెమ్మింగ్ చేశాను. హెమ్మింగ్ అంటేనే అంటే వాడుకునేటి అనమాట, మెత్తటి క్లాత్ అనమాట. చూడండి, ఇలా ఇలా రెండోది కూడా స్టిచ్ చేశాను అనమాట. ఇలా హెమ్మింగ్ వేసేసి నార్మల్ నెక్కే అనమాట. ఇలా స్టిచ్ చేశానండి. ఇవి కటింగ్ ఎలా చేపించేది మీకు చూపిస్తాను. ఇలా మూడైతే తడుపుకొని ఐరన్ చేసేసుకొని పెట్టేసుకున్నా నేను. చూడండి, 1 2 3 అనమాట. ఇలా ఒకేసారి మనము కట్ చేయాలంటే ఒకే సైజు బ్లౌజ్ కాబట్టి, ఒకే నెక్ కాబట్టి ఒక పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా. చూడండి, 6 అయితే ఉన్నాయి నాకు. 3 అయితే తడుపుకున్నా, 3 తడపలేదండి. ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి ఆరవన్నట్టు 3 తడిపేసుకున్నా నేను. ఇలా అన్నీ మెత్తటి క్లాత్లే అనమాట, అంటే జారుతూ ఉంటాయి. ఇవి లైనింగ్ కుట్టేటప్పుడు మంచిగా కుట్టాలన్నమాట. ఇలా ఐరన్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి, ఎందుకంటే మడతలు రాకుండా. ఇలా పేపర్ కటింగ్ అయితే చేసి పెట్టుకున్నా నేను. అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని బట్టి కొలతను బట్టి నేను పర్ఫెక్ట్గా పేపర్ కటింగ్ అయితే చేసేసుకున్నా. ఎందుకంటే అన్ని బ్లౌజులకి మనం కొలతలు పెట్టి అవసరం లేదంటే టైం వేస్ట్ అవుతుంది కదా. ఎక్కువ బ్లౌజెస్ ఉన్నప్పుడు టైం మనకు సేవ్ కావాలంటే ఇలాంటి మెథడ్ ట్రిక్ ఉపయోగిస్తే మనకు ఈజీగా తొందరగా కటింగ్ చేసేసుకోవచ్చు ఎన్ని బ్లౌజులైనా కూడా. ఇలా 15 ఇంచెస్ అంటే ఖర్చులతో సహా 15 ఇంచెస్ తీసుకున్నా, చంక డౌన్ 6 తీసుకున్నా. ఇలా నెక్ వచ్చేసి ఒక 10 ఇంచ్ ఉంటుంది, నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచ్ అనమాట. ఇలా అంటే మీకు బ్రీఫ్గా చెప్తున్నానండి. 36 బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ 9 వచ్చేస్తుంది. హ్యాండ్ వచ్చేసి 9.5 అనమాట. 8.5 వచ్చేస్తుంది ఒరిజినల్ లెంత్. ఇలా ఇలా మనము కొలతలు పెట్టేసుకొని పర్ఫెక్ట్ ఇలా పెట్టేసుకొని మనం ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 అనమాట. ఇలా ఫ్రంట్ లోతు అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను ఇలా సెట్ చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, అది మనం రిమూవ్ చేసుకోవాలి, అంటే కటింగ్ చేసేసుకోవాలి సమానంగా. ఇలాగా చూడండి ఎంత ఈజీగా అయిపోతుందంటే మనకు కొలతలు అవసరం లేదు కదా. ఇలా పేపర్ కటింగ్ చేసేసుకుంటే పిన్స్ పెట్టేసుకొని కట్ చేసుకోవడమే. 3 బ్లౌజులు ఒకేసారి చూడండి, ఒక 2 మినిట్స్లో మనకు కటింగ్ అయిపోతుంది బ్యాక్ పార్ట్. ఇలా పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ పెట్టేసుకోండి. ఇలాగా పిన్స్ పెట్టేసుకొని కట్ చేసుకోవడమే.
ఇలా చూడండి, నీట్గా ఇలా సర్దుకున్న తర్వాతనే కట్ చేయండి. మనకు షోల్డర్ విడ్త్ వచ్చేసి 5.5 పెట్టాను, నెక్ విడ్త్ 2.5 పెట్టుకున్నాను అనమాట. సరిపోతుంది. ఒక బ్లౌజ్ కటింగ్ చేసి ఆల్రెడీ ఇచ్చానండి, వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇట్లనే కుట్టు లక్ష్మి అని చెప్పింది. ఇలా అన్నీ కట్ చేసేసుకుంటున్నా. అయితే మూడైతే కుట్టాను నేను. ఒకవేళ మీకు మెత్తడి క్లాత్ రాలేదు చూపియండి అక్కన్నా కూడా చూపిస్తాను, మీకు మెసేజ్ పెట్టినా కూడా కటింగ్ వర్క్ అయితే చూపిస్తున్నా. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా కరెక్ట్గా తీసేసుకోండి. ఇలా కటింగ్ ఎక్స్ట్రా లేకుండా ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చూడండి, మూడు హ్యాండ్స్ మనం ఫోల్డ్ చేయకుండా ఒకటైతే చూపిస్తాను. మూడు పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. 4 ఇలా 2 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఫోల్డింగ్ అనమాట. ఈ ఫోల్డింగ్ నేను ఒక సైడ్ ఎక్కువ పెడతాను, ఒక సైడ్ తక్కువ పెడతాను, ఎందుకంటే రెండు సైడ్లే కుట్టచ్చు అన్నట్టు. ఇలా పేపరు పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకున్నాం కదా, ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా ఎలా పేపర్ ఉంటే అలా కట్ చేసుకోండి. లోతు తర్వాత తీసుకోవచ్చు మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మీకు హ్యాండ్ లోతు కూడా మీకు ఈ వీడియో అయితే ఉంటుందండి, ప్రీవియస్ వీడియో చూసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే నేను అవి వీడియో సరిగ్గా రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక మూడు ఉన్నాయి కదండి, అవి తడిపేసుకొని ఇలా ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవడమే క్రాస్గా, అంటే స్ట్రైట్ కటింగ్ కాదు కదా, స్ట్రైట్గా పెట్టకుండా క్రాస్గా పెట్టేసి కట్ చేసుకోవాలి అంతే, ఈజీగా అయిపోతుంది. పిన్స్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది కదా పేపరు, అటు ఇటు కదులుతూ ఉంటుంది కట్ చేసేటప్పుడు. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి 6 పెట్టానండి నేను. ఇలా మీకు ఎంత ఉంటే అంత పెట్టుకొని పేపర్ అయితే ఇలాగా ఎక్కువ బ్లౌజులు ఉన్నాయనుకోండి ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచెస్, మళ్ళీ 2.5, ఈ 2.5 మధ్యలో ఒక లైన్ వేసుకుంటాం కదా, అలా సెట్ చేసుకోండి. 36 బ్లౌజ్ సైజ్ బ్లౌజ్కి సరిపోతుంది అనమాట. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా డాట్స్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ డాట్స్కి మనము క్లాత్కు కట్స్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కుట్టడానికి, అంతే. ఈజీగా చూడండి ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా 3 బ్లౌజెస్ కూడా అయిపోయినాయి కదా, 5 మినిట్స్లో అయిపోతున్నాయి. అదే ఒక బ్లౌజ్ మనము కొలతలు పెట్టేసుకొని మళ్ళీ కట్ చేసుకోవడం అంతా ఎక్స్ట్రా పని అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది. ఇలా మనం పేపర్ కటింగ్ ద్వారా కట్ చేసుకున్నాం అనుకోండి, రోజుకు ఎన్నైనా కట్ చేయొచ్చండి మన ఓపికను బట్టి. అదే అనమాట, మనము ఎక్కువ బ్లౌజెస్ ఉంటే ఇలా టైం వేస్ట్ కాకుండా ఇలాంటి ట్రిక్ అయితే పాటించండి. ఓకేనా? చూడండి ఇలా ఇలా కటింగ్ అయితే చేసేసుకొని కట్స్ అయితే పెట్టుకోండి.
ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట ఎక్కడ స్టిచ్ చేసేది. అవైతే మర్చిపోవద్దు, ఓకేనా? ఇవి షేప్ పట్టి కూడా చూడండి, షేప్ పట్టి కూడా 3 కరెక్ట్గా ఇలా సర్దేసుకోండి, ఒకేసారి అయిపోతాయి అనమాట. పేపర్ కటింగ్ ద్వారా ముందు 3.5 3.5 పెట్టుకోవాలి, బ్యాక్ 3 పెట్టేసుకొని మధ్యలో మిడిల్లో 2.5 పెట్టేసుకొని నేను షేప్ పట్టి అయితే కట్ చేశాను. ఇలా చూడండి, ఒక పిన్ను 2 పిన్నులు పెట్టేసుకొని కదలకుండా ఉంటాయి కదా, ఇలా సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోండి ఈజీగా. ఇలా చూడండి, పిన్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసేసుకోండి. ఇలాగా 3 షేప్ పట్టీలు వచ్చేస్తాయి అనమాట. మిగిలిన పీసెస్ ఉన్నాయి కదా, పడేయద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు చాలా యూజ్ అవుతాయి అవి హెమ్మింగ్ పట్టీకి అందును. ఇట్లా ఎలా అయితే ఒకటి మెయిన్ క్లాత్ తీసేసుకొని 2 ఫోల్డింగ్ అయితే చేశాను నేను. చిన్నగా ఉందండి క్లాత్లు, చాలా సన్న శారీస్కు బ్లౌజ్ పెద్దగా రాదండి. ఇవైతే ఒక్కొక్క పీస్ కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఒక్క పీస్ కూడా పడేయద్దు అనమాట. ఇలా 4 ఫోల్డింగ్ అయితే సమానంగా చేసుకోండి మెయిన్ క్లాత్. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకొని చూడండి ఎంత క్లాత్ పడుతుందో. ఆ క్లాత్ను మనము వీటిల్లోనే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి కదా ఈజీగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక పిన్స్ అయితే పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది అనమాట. నేనైతే పిన్స్ పెట్టకుండానే కట్ చేసేసాను, ఓకేనా? బిగినర్స్ అయితే పిన్ పెట్టుకోండి, ఖచ్చితంగానే జరుగుతుందనమాట, మెత్తటి క్లాత్ కాబట్టి. ఇప్పుడు ఇది ఇలా తిప్పేసుకొని క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకున్న తర్వాత చూడండి సెట్ చేసుకోండి. క్లాత్ మనకు సరిపోవాలన్నమాట, షేప్ పట్టికిను హ్యాండ్స్కి మనకు పడుతుంది కదా, 4 సైడ్స్ పడుతుంది అనమాట క్లాత్. అన్నీ కూడా మనము ఏ ఒక్క పీస్ కూడా పడేయకుండా పెట్టేసుకోవాలి బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయేంత వరకు. ఇలాగా ఒక half inch extra cloth cut చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా షేప్ పట్టీను చూడండి, ఒక 10 మినిట్స్లో మనకు అన్నీ 3 బ్లౌజెస్ కూడా అయిపోతాయి ఇలాగ సెట్ చేసుకోవడం వల్ల. ఈ షేప్ పట్టి కూడా చూడండి, మనకు ఆ మిగిలిన క్లాత్ వచ్చేసి హ్యాండ్స్కు సైడ్ జాయింట్కి ఉపయోగించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక ఇలా ముడేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా. ఇవి మిగిలిన బ్లౌజులు కూడా ఇలానే కట్ చేసేసుకోండి, ఓకేనా? చూడండి, మిగిలిన బ్లౌజులు కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసి పెట్టే.